Sir, ibomma అనే వెబ్సైట్ ఇంత ఫేమస్ అవ్వడానికి కారణం ఏమై ఉంటుందంటారు?
మీరు రీసెంట్గా సినిమాలు రిలీజులు కానీ వాటి టికెట్ ప్రైజులు కానీ చూస్తే వాటికి ఆన్సర్ దొరికిపోతుంది. అంతకుముందు సినిమాకి వెళ్ళే వాళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళినా ఒక 100 రూపాయల లోపు టికెట్లు ప్రైజులు ఉండడం, ఈ ఫ్యామిలీ అంతా వెళ్ళి సినిమాలు ఎంజాయ్ చేయడం. అందులో మన సౌత్ ఇండియాలో హీరోలు డెమీ గాడ్స్, మనకి దేవుళ్ళలాగా వాళ్ళ గుళ్ళు కట్టిన సందర్భాలు ఉన్నాయి, దేవుళ్ళలాగా పాలాభిషేకాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇంత ప్రజాదరణ ఉన్నటువంటి మూవీస్ ని కమర్షియలైజ్ చేసి బిఫోర్ రాజమౌళి ఆఫ్టర్ రాజమౌళి అని ఒక ఎరా నడుస్తుంది ఇప్పుడు. బాహుబలికి ముందు బాహుబలికి తర్వాత కమర్షియలైజ్ చేసి 100 రూపీస్ ఉండే టికెట్ ని బెనిఫిట్ షో అయితే 1000 రూపీస్ కూడా తీసుకెళ్లారు రీసెంట్ గా మనం రిలీజ్ అయిన దానిలో. తమిళనాడులో రిలీజ్ అయినటువంటి తమిళ సినిమాకి టికెట్ రేట్ అక్కడ నార్మల్గా ఉంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో హైక్ చేసి పెట్టారు. దాని మీద తెలుగు వాళ్ళందరూ ధర్నాలు చేసి టికెట్ ప్రైజులు తగ్గించమని అడిగారు. అంటే జనాల్లో హీరోలకు కానీ హీరోలు నటించినటువంటి సినిమాలకు కానీ అంత ప్రజాదరణ ఉంది. అలాంటి సినిమాని మన వాళ్ళు కాస్ట్ ఎక్కువ పెట్టడం, క్వాలిటీ ఇంప్రూవ్ చేశామని, లేదంటే హీరోలకి రెమ్యూనరేషన్ ఎక్కువ పెంచడం, మేకింగ్ కాస్ట్ పెరగడం, ఇలా నిర్మాతలు చెప్పేటటువంటి రీజన్స్ నిర్మాతలకు ఉన్నాయి, ఎందుకు మేము టికెట్ రేట్స్ పెంచుతున్నామని. ఈ ఎప్పుడైతే ఈ కాస్ట్ పెరగడం, సామాన్యుడికి సినిమా దూరం అవ్వడం అయిపోయిందో ఆ టైంలోనే ఇతను రవి అనే అతను ఈ ibomma కానివ్వండి, బోపెమ్మ అని ఇలాంటి తమిళ రాక్ స్టార్స్ అని, మూవీ రూల్స్ అని ఇలాంటి వెబ్సైట్లు అన్నీ వచ్చినాయి. అంటే వాళ్ళ అంత ఆదరణ ఉన్న సినిమాని నిర్మాతలు హీరోలు అందరూ కలిసి దూరం చేశారని ప్రజల్లో ఒక వీళ్ళ మీద హేట్ రేట్ ఉంది. ఇలాంటి సినిమాని మాకు ఈజీ డౌన్లోడ్, ఒక ఫ్రీ డౌన్లోడ్ చేస్తున్నాడని చెప్పి రవి మీద ఆదరణ ఉంది. అంటే ఒక hatred becomes as another sides love అన్నట్టు ఇటు పక్క ఉన్నటువంటి హేట్ రేట్ అతనికి పాజిటివ్గా మారింది. అంటే మాకు సినిమాని మాకు అందుబాటులో ఉంచాడు. ఇంకా థియేటర్ ప్రింట్ అవనివ్వండి, ఓటీటీలో హ్యాక్ చేసి తీయనివ్వండి, వాళ్ళకి కావాల్సినటువంటి సినిమాని అతి తక్కువ ధరకి, అసలు ధరే లేకుండా వీళ్ళు ఏ రకంగా అయితే టికెట్లు పెంచారో అతను దాన్ని ఈజీగా చేశాడు. ఇప్పుడే మన వాళ్ళు అన్నారు 21,000 సినిమాలని డౌన్లోడ్ చేశాడు ఈ 8 ఏళ్లలోనో 6 ఏళ్లలోనో అని. అది ఇంత ఆదరణ ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి మీడియం, వాళ్ళు హ్యాపీనెస్ ఇచ్చేటటువంటి ఒక మీడియంని అందరికీ అందుబాటులో ఉంచాడు. అతను ఏమన్నా చేయనియండి, బ్యాక్ ఎండ్లో వీళ్ళకి అనవసరం, వాళ్ళకి రావాల్సిన ఇన్పుట్ వచ్చింది, అది దానికే ఇంత ఆదరణ ఉంది అంతే.
ఈ వెబ్సైట్ల వల్ల ప్రజలకు నష్టం కలుగుతుందంటారా, లాభం కలుగుతుందంటారా?
అదే అండి, నష్టం అనేది కంపల్సరీ నష్టమే సరే. ఎప్పుడు ఎటువంటి పైరసీ అవనివ్వండి, ఎటువంటి లూప్ లైన్లో వచ్చేవి అవనివ్వండి, ఈ హ్యాక్డ్ టెక్నాలజీ నుంచి వచ్చే ఏదైనా మనకు నష్టమే. కాకపోతే ఏంటంటే 55 లక్షల మంది యూజర్స్ ఎవరో ఉన్నారు అతనికి అంటున్నాడు. 55 లక్షల మంది యూజర్స్ యొక్క మెయిల్ ఐడీస్, నెంబర్స్, ఫోన్ యాక్సెస్ కూడా చేయగలడు. ఇప్పుడు ఒక సినిమాని వాళ్ళ సర్వర్లోకి వెళ్ళి తీసుకున్న అతను మన మెయిల్ ఐడి, మన ఫోన్ నెంబరు, మన ఫోన్లో యాక్సెస్ కనుక ఇస్తే ఆ కుకీస్ వాడి మన ఫోన్లో కూడా అతను ఇంటరప్ట్ అవ్వగలడు. కాకపోతే 55 లక్షల మంది ఎలా అంటే కొద్దిగా సినిమాని బాగా చూడగలిగి టికెట్ రేట్ 1000 రూపాయలైనా నేను ఉంటాననేవాడు వీటిల్లో చూడడు. అంటే ఆర్థికంగా బాగా బలంగా ఉన్నోడు, వేరే రకంగా చెప్పాలంటే బాగా బలంగా ఆర్థికంగా ఉన్నోడు ఎవడు ఈ మూవీ రూల్స్ ఇవి డౌన్లోడ్ చేసుకుని చూడ్డు. కాబట్టి ఈ 55 లక్షల మంది యూజర్స్ యొక్క డేటాని అతను ఏ విధంగా వాడతాడనే ఐడియా కూడా లేదు వీళ్ళకి, కింద కింద వర్గం వాళ్ళకి. మోస్ట్లీ ఓటీటీలో రిలీజ్ అయిన వాటిని వాడుతున్నాడంటే ఓటీటీ మొత్తం ఇయర్ మొత్తానికి 249, 300 ఉంటుంది. ఆ ఓటీటీలో మూవీని కూడా మనం చూస్తున్నారంటే ఇంకా చూడండి, అంటే మన ప్రజలు ఎలాగా ఇదయ్యారంటే ఎక్కడి నుంచైనా రాని మన డేటాతో వాడు ఏదైనా చేయని, మన యాక్సెస్ కుకీస్ యాక్సెస్ ఇవ్వాల్సిందే.
ఫ్రీగా.
మనం డౌన్లోడ్ చేస్తే అది నోటిఫికేషన్స్ ఎలా అడుగుతుంది, కుకీస్కి ఎలా అడుగుతుంది, అన్నిటికీ అడుగుతుంది. అంటే అతని ప్లాన్ ఏంటనేది వీళ్ళకి తెలియదు. సైబర్ టెక్నాలజీ, సైబర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అది దానివల్ల ఎఫెక్ట్ ఉంది కాబట్టి మమ్మో ఈ లింక్లో ఓపెన్ చేయొద్దు అంటారు. కొన్ని ఐఫోన్ లాంటి వాటిలో ఆ లింక్సే ఓపెన్ అవ్వవు. హై సెక్యూరిటీ ఉన్నటువంటి మొబైల్స్లో ఆ లింక్సే ఓపెన్ అవ్వవు. మనోళ్ళు ఈ ఓపెన్ అవ్వకపోయినా VPN అని వేరే వేరే వెబ్సైట్లని ముందు టొరెంట్ డౌన్లోడ్ చేయడం, రకరకాల ఇంటర్నెట్లకి వెళ్ళి వాళ్ళని డౌన్లోడ్ చేయమనడం, ఇలా రకరకాలుగా చేసి అవి వాడుతూ ఉన్నారు. నష్టం అయితే మన డేటా పోయినంత వరకు ఒక దొంగతనంగా ఒక అతను తీసుకొచ్చే వస్తువుని మనం తీసుకుంటున్నాం అంటే మనల్ని కూడా దొంగతనం చేసే అటువంటి అవకాశం ఉంటది.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ అంటే ఒక చిన్న ఫ్యామిలీ ఒక సినిమాకి వెళ్ళాలంటే సుమారు 2-3 నుంచి 3,000 రూపాయలు అవుతుంది ఎగ్జాంపుల్.
అవును అవును,
అంత రేట్లు పెరిగినాయి సినిమా టికెట్ రేట్లు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఎగ్జాంపుల్ అంటే 3,000 అవుతుంది ఎగ్జాంపుల్ అంతనా అని చెప్పేసి చాలా మంది ఈ ibomma కానీ బొప్పం కానీ ఇవి కానీ చూస్తున్నారు ఎగ్జాంపుల్.
మూవీ రూల్స్ కానీ. అవును, అదే సార్. మనం ఏంటంటే ప్రతి 90% నేరాలన్నింటికీ ఆర్థికంగా బలంగా లేకపోవడమే రీజన్ సార్. ప్రతి నేరానికి ఆర్థికంగా బలంగా లేకపోవడమే రీజన్ 90% వరకు.
అంటే పబ్లిక్ కి ఫ్రీ వస్తే ఏదైనా చేస్తారు అంతే.
అది అలా అని కాకుండా వీళ్ళని ఆర్థికంగా బలంగా తయారు చేసేటటువంటి సౌకర్యాలు ఉండాలి. లేదా వీళ్ళకి వీళ్ళే 4 రోజులు అయితే ఓటీటీలో చూడొచ్చు, లేదా ఒక 5 రోజులు ఆగితే ఈ ప్రైస్ డ్రాప్ అవుతుంది. మనం ఎందుకు ఇతని వెబ్సైట్లోకి వెళ్ళాలి, మన ప్రైవసీని అతనికి అప్పచెప్పాలి. రేపు మాపు మన ఫోన్పేలో డబ్బులు కానీ, లేదంటే మన ప్రైవేట్ ఆల్బమ్స్లో ఉన్నటువంటి ఫొటోస్ కానీ, మన ఫొటోస్ యాక్సెస్ కానీ ఇలా చేసి అతను ఏదైనా చేయగలడేమో అన్న ఆలోచన కానీ అవగాహన కానీ లేకపోవడమే దాని రీజన్. ఫ్రీ ఒకటి, దీంతో ఇతను ఏం చేయగలడు అనేది చెప్పకపోవడం ఒకటి. మొబైల్ నెంబర్ ఉంటే ఇప్పుడు 2 ఓటీపీలతో మన డబ్బులన్నీ ఖాళీ చేసే టెక్నాలజీ ఉంది.
అవును.
మీరు కనుక తొందరపాటులో ఓటీపీ కనుక చెప్తే, అలాంటి 55 లక్షల మంది యూజర్స్ నెంబర్లు, మెయిల్ ఐడీలు అతని దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఆండ్రాయిడ్ ఫోన్ యాక్సెస్లు అతని దగ్గర ఉన్నాయి.
హ్మ్. అంటే ప్రొడ్యూసర్స్‌కి ఈ ibomma వల్ల, బప్పం వల్ల నష్టం కలుగుతుందంటారా?
నష్టమే కదరా ఆబ్వియస్లీ. మనం ప్రొడ్యూసర్స్ దాన్ని ఎలా అంటే ఒక ఎన్క్రిప్టెడ్ కోడ్ ఒకటి పెట్టి డైరెక్ట్ థియేటర్కి శాటిలైట్ రిలీజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎన్క్రిప్టెడ్ కోడ్ ఆ సర్వర్ మెయింటెనెన్స్కి వీళ్ళంతా ప్రొడ్యూసర్ కౌన్సిల్ వాళ్ళు సంవత్సరానికి కోట్లలో డబ్బులు కడతారు.
ఓకే. ఓకే. ఆ!
ఎందుకు? ఆ ప్రైవసీగా ఉంచడానికి. ఈ ప్రైవసీ పోయింది, ఇటు కట్టిన కోట్లు వేస్ట్ అయినాయి.
హ్మ్.
రెండు, ఈజీగా సినిమా దొరుకుతుంటే ఐబొమ్మలో డౌన్లోడ్ చేసుకుంటే అది ఎందుకు ibomma వాడు ఫ్రీగా ఇస్తున్నాడు, అది నిజంగా ఫ్రీ అనేది మనం మాట్లాడుకుందాం. ఫ్రీగా వస్తుంది కదా, నేను ఎందుకు డబ్బులు పెట్టి వెళ్ళాలి అని నాకు తెలిసి ఒక 30% వ్యూవర్షిప్ తగ్గిపోతుంది సార్ వాళ్ళకి.
అంటే ఇప్పుడు సినిమా ఎగ్జాంపుల్ ఒక ఐమాక్స్‌కెళ్తే ఓ 400, 500, 600 టికెట్ ఎగ్జాంపుల్. అదే టికెట్ ధర 100 గాని 150 తక్కువ రేటు పెడితే ఈ ibomma, బప్పం లాంటిది పబ్లిక్ చూడరు కదా!
ప్రొడ్యూసర్స్ కానీ హీరోస్ కానీ వాళ్ళ వాదన ఏంటంటే మేము క్వాలిటీగా పిక్చరైజ్ చేస్తున్నాం కాబట్టి ఒక 5-6 భాషల్లో చేస్తున్నాం, ఒక 1 year 2 years ఒక సినిమాకి మేము వెచ్చిస్తున్నాం కాబట్టి ఈ ఒక్క సినిమాకి 2 సంవత్సరాలు మీరు ప్రభాస్ని చూసుకోండి, మన అల్లు అర్జున్ని చూడండి, వీళ్ళందరూ ఎక్కువ రోజులు స్పెండ్ చేస్తున్నాం.
ఆ!
4 సినిమాలు చేసే ప్లేస్లో ఒక్క సినిమానే చేస్తున్నాం, 5-6 భాషల్లో రిలీజ్ చేస్తున్నాం.
హ్మ్.
తెలుగు సినిమా స్థాయి కొద్దిగా పెరిగింది కాబట్టి మన పిక్చరైజేషన్ కూడా బాగుండాలి అనేది వాళ్ళ ఉద్దేశం.
హ్మ్.
ఇలా పిక్చరైజేషన్ బాగుండాలి, కొద్దిగా క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలన్నప్పుడల్లా అది ఇంపాక్ట్ దాని కాస్ట్ మీద పడుతుంది.
హ్మ్.
అది
పబ్లిక్ ఒపీనియన్ ఏంటంటే హీరో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ చాలా రిచ్‌గా ఉంది. ఎగ్జాంపుల్. వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ తగ్గించుకుంటే ఎగ్జాంపుల్ టికెట్ రేట్ తగ్గుతాయి కదా! వాళ్ళ రెమ్యునరేషన్ తగ్గి టికెట్ రేట్ తగ్గుతాయి కదా! తగ్గితే సినిమా రేట్ తగ్గుతాయి కదా! అన్న వ్యూలో పబ్లిక్ ప్రజలు ఆలోచిస్తున్నారు అన్నట్టు.
మనం వాళ్ళని తగ్గించుకోమంటాం కంటే వాళ్ళే ఉంటారు. ఇప్పుడు మీరే స్టాండర్డ్ లివింగ్ పెంచుకొని 600 పెట్టి సినిమాకి రండి అన్నారు అనుకోండి, ఇప్పుడు మీరెందుకు దీనిలో ఫ్రీగా చూడడం, మీరే వర్క్ ఎక్కువ చేయండి, లేదంటే ఇంకా ఎక్స్ట్రా సేవింగ్స్ చేయండి సినిమా గురించి అంటారు.
హ్మ్. అవును.
అది అసలు ఇక్కడ controversy ఏంటంటే వీళ్ళు మారాలా వాళ్ళు మారాలా అని కాదు సార్.
హ్మ్.
మనకి కావాల్సిందల్లా ఏంటంటే అవేర్నెస్. అది హీరోలు అవనివ్వండి, వీళ్ళు ప్రొడ్యూసర్స్ అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి. నేను పెంచి సినిమా తీస్తా, మీరు ఎందుకు రావద్దు, మీరు ఎందుకు వచ్చారు?
హ్మ్.
రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు డైరెక్ట్గా అంటున్నారు, నా సినిమా బాగాలేదబ్బా నువ్వు రాకు చూడకు అంటున్నారు.
అవునవును. అవునవును.
1000 రూపాయలు నేను టికెట్ పెట్టా, వారం ఆగి వెళ్ళు, 300కో 400కో దొరుకుతుంది.
అవునవును. హ్మ్.
అంటే ఇక్కడ ఎవరు మారాలి, ఇంపాక్ట్ అవుతుంది ఎవరు? వీళ్ళు. వీళ్ళ డేటా ప్రైవసీ పోయి ఏదో ఫ్రీగా వచ్చేది చూడడము, ఇంకోటి ఇంకోటి ప్రజలే ఇంపాక్ట్ అవుతున్నారు.
ఓకే.
సినిమా చూడాలనుకుంటుంది కూడా ఎవరు? వీళ్ళే. 4 సినిమాలు తీసి 4 సినిమాలకి కలెక్షన్ లేవనుకోండి, ఇంకా బడ్జెట్ వేరే బడ్జెట్ ఎవరు ఇంకా రావట్లేదు కాబట్టి.
అవును. హ్మ్.
అంటే కంట్రోల్ అవ్వాల్సింది ప్రజలే, కంట్రోల్ చేసుకోవాల్సింది ప్రజలే.
హ్మ్.
రిలీజ్ రోజే సినిమా చూడాలనే అంత ఈగర్నెస్ లేకుండా ఉండాల్సింది వీళ్ళే.
ఇమ్మడి రవి, ibomma ravi ఇన్ని సంవత్సరాలు పోలీసులకు దొరకకుండా ఎలా ఉండగలిగాడు? ఇప్పుడు ఎలా దొరికాడు?
ఇప్పుడు దొరకడానికి కారణం దొరకడం వెనుక వాళ్ళ భార్య హస్తం కూడా ఉందని పుకారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
అవును సార్. ఇన్ని సంవత్సరాలు అంత సీరియస్ యాక్షన్ ఓరియంటెడ్ యాక్షన్స్ ఏమి తీసుకోలేదు మన వాళ్ళు కానీ, ఏది పోలీసులు అవ్వచ్చు, సైబర్ వాళ్ళు అవ్వచ్చు.
హ్మ్.
ఇది ఎప్పుడైతే ఇతను ఓపెన్గా మమ్మల్ని పట్టుకోలేరు, మా సర్వర్ని మీరు హ్యాక్ చేయలేరు, అంత టెక్నాలజీ తెలంగాణ పోలీసుల దగ్గర లేదు, మొత్తం ఎంటైర్ ఇండియన్ పోలీసు ఇండియన్ రా దగ్గరే లేదన్నట్టుగా మాట్లాడాడు అతను.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే వీళ్ళ ఈగో హర్ట్ అయిందో, ఈగో హర్ట్ అవ్వడం, ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాలన్నీ హై బడ్జెట్ సినిమాలు రావడం, వాటిని ఇతను ఛాలెంజ్ చేసి మరీ ముందుగానే దొంగిలించడం.
హ్మ్. అవును.
హై బడ్జెట్ సినిమాలు రానంత వరకు ఏదో నడిచింది కొద్దిగా.
హ్మ్.
ఏది చిన్న సినిమాలు ఇప్పుడు ఆ సింగిల్ అనే మూవీకి నాని తీసినటువంటి హిట్ 3 మూవీని స్టార్ట్ అయింది సార్.
అవును. అవును.
ఎప్పుడైతే హిట్ 3 మూవీని ఇలా ఇది చేశారనో వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్.
అవి బడ్జెట్ ఓరియంటెడ్గా కొద్దిగా మీడియం బడ్జెట్లో తీశారు కాబట్టి అల్లు అరవింద్ గారు ఒకళ్ళు, ఈ నాని ఒకళ్ళు, ఇద్దరు కలిసి కొద్దిగా సీరియస్గా సజ్జనార్ దగ్గర ఈ కంప్లైంట్ రేజ్ చేయడం జరిగింది.
హ్మ్.
ఈ రేజ్ చేసిన తర్వాత పోలీసుల ఈగో దెబ్బతినేలాగా, అంటే వాళ్ళ ఎఫిషియన్సీని క్వశ్చన్ చేసేలాగా, దమ్ముంటే పట్టుకొని చూద్దాం అన్నట్టుగా చెప్పేసరికి వీళ్ళు చాలా పకడ్బందీగా ఇది చేశారు.
అవును.
అదొకటి. అతను ఇప్పటి వరకు వేరే వేరే కంట్రీస్లో రకరకాల పేర్లతో తిరిగాడు, ఇండియాకి ఎప్పుడు రాలేదు సార్ అతను.
అవును.
ఇండియాకి రాలేదు కాబట్టి మనోళ్ళు కానీ బాంబే కానీ వాళ్ళు వీళ్ళు ట్రాక్ చేయలేకపోయారు, ఫారెన్లో ఉన్నారు కాబట్టి.
అంటే వాళ్ళ వాళ్ళ భార్య హస్తం ఉండడం వల్లనే
ఇప్పుడు ఏంటంటే డైవర్స్ కేసు ఒకటి, ఈ ఆస్తులు ఏదో పంచుకోవాలని ఇతను వచ్చాడు, వచ్చిన దాన్ని ట్రాప్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే వీళ్ళు ప్రజలు మన అందరూ అనుకునేది ఏంటంటే ఇతను వస్తున్నాడనే విషయం తెలిస్తే ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ చేసేవాళ్ళు కదా, అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు, కూకట్పల్లి అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేయడం ఏంటి, అంతే కదా.
అవును. హ్మ్.
పలానా ఫ్లైట్ ఎక్కాడు, పలానా ఫ్లైట్ దిగాడు అంటే ఎయిర్పోర్ట్లోనే చేయొచ్చు.
హ్మ్.
సజ్జనార్ గారు చెప్పినట్టు వాళ్ళు ప్రాసెస్ అనేది ఎవరు ఎవరికి చెప్పరు సార్. ఒక నేరస్తుని మేము ఇలా పట్టుకున్నాం, ఇదిగో వీళ్ళు మాకు సహాయం చేశారు, వీళ్ళు మాకు హెల్ప్ చేశారని చెప్పి ఎవరు చెప్పరు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే భవిష్యత్తులో జరగబోయే నేరాలని ఇది ప్యాటర్న్లో కాకుండా వేరే ప్యాటర్న్లో ప్లాన్ చేసుకుంటారని.
హ్మ్.
సో అది ఎలా దొరికాడు ఏంటనే దానికంటే కూడా అసలు దొరికాడు ఎప్పటికైనా. ప్రజలకి ఇప్పుడు నిజాలు తెలియాలి. ఎట్లా, అరే మన ఊరికనే సినిమా చూడడం దేవుడు ఎరుగు.
హ్మ్.
ప్రజలకు అతిపెద్ద నేరం ఏంటంటే సార్, ఇంట్లో ఒక అన్న సినిమాలు చూస్తున్నాడు అనుకుందాం, అన్న వయసు 35 ఏళ్ళు, తమ్ముడు వయసు 25 ఏళ్ళు అనుకోండి, 28 అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఈ 28 ఏజ్ ఉన్నోడికి ఒక ట్రాప్ వస్తుంది అందులో సినిమాల్లో.
అవును.
40 ఏళ్ళోడు ఆ ట్రాప్లో పడ్డు. ఏంటి, రమ్మీ ఆడు, ఇగో ఈ డేటింగ్ యాప్ని టచ్ చేయి, నీకు ఈ నైట్తో నువ్వు మాట్లాడుకోవడానికి కాల్ నెంబర్స్ ఇస్తాను, ఇగో ఈ రమ్మీ ఆడామంటే 1000 రూపాయలు పెడితే 1,00,000 రూపాయలు వస్తుంది, లేదు ఇదిగో ఈ లూడో ఆడు, ఈ క్రికెట్ బెట్టింగ్ ఆడు అని చెప్పి యాప్స్ వాళ్ళు డబ్బులు ఇస్తారు ఇతనికి.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఓకే.
సరే.
ఈ ఒక ఇంట్లో ముగ్గురు సినిమాలు చూస్తున్నాం.
హ్మ్. అవును.
ఏజ్ బాగుండి కొద్దిగా ఇవన్నీ ట్రాప్స్ రా బాబు అని అర్థం చేసుకున్నాడేమో ఆ లింక్ మీద క్లిక్ చేయడు. ఈ 25 ఇయర్స్ టెంప్ట్ అవుతాడు, ఆ లింక్ మీద క్లిక్ చేస్తాడు.
అంటే యూతే ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది ఈ ఐబొమ్మ.
అంతేగా సార్. ఎప్పుడైనా క్యాచ్ ఎట్ యంగ్ అనేది ఒక స్లోగన్.
హ్మ్. హ్మ్.
క్యాచ్ ఎట్ యంగ్ అంటే యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే పట్టుకోవాలి వాడిని.
క్యాష్.
వాడికి నువ్వేం అలవాటు చేసినా, కోకా కోలా అలవాటు చేసినా, జాకీ డ్రాయర్స్ అలవాటు చేసినా, రకరకాల రేబాన్ కళ్ళజోళ్ళు అవనివ్వండి, రేమండ్ కోట్లు అవనివ్వండి, ఏది అలవాటు చేసినా వాళ్ళ పీపుల్ కార్పొరేట్ వాళ్ళ రూల్ ఏంటంటే యంగ్ ఏజ్లోనే ట్రాప్ చేయాలి అతన్ని.
హ్మ్. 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 ఓకే.
40, 50 ప్లస్కి వస్తే వాడికి మంచి నాలెడ్జ్ వచ్చేస్తుంది.
అవును.
ఈ 25, 30 లోపే ట్రాప్ చేస్తారు. అది కాక ఇండియా అనేది ఒక యూత్ బ్యాంక్.
హ్మ్.
అది మన ఇండియా ఎక్కువ మంది 70% above some youth public ఉంది మన దగ్గర.
హ్మ్.
ఒక ఇంట్లో 2000 మిగిలిద్దామని ఒక అన్న ఈ సినిమాని చూస్తే వీడికి తెలియకుండా ఇంకొక పని జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళ తమ్ముడు ఏదో లింక్ని క్లిక్ చేస్తాడు, ఈడో 10,000, 20,000, లక్ష లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు బోల్డు మంది. వీళ్ళ ప్రైవేట్ ఆల్బమ్స్లో ఫోటోలను పెట్టి బెదిరించి డబ్బులు తీసుకునే వాళ్ళు, బయటికి చెప్పుకోలేని వాళ్ళు బోల్డు మంది. ఇది మనం అలాంటి లింకులు క్లిక్ చేయడం ద్వారా ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, ఊరకనే వచ్చింది ఏదైనా ప్రొడక్ట్ అంటే అక్కడ నువ్వే ప్రైజ్, ఫ్రీగా వచ్చిందంటే అక్కడ నువ్వే ప్రోడక్ట్.
హ్మ్. అంతే అర్థమైంది.
ఇప్పుడు ఏదైనా చూసుకోండి, ఫ్రీగా ఏదైనా ప్రొడక్ట్ దొరుకుతుంది అంటే సంథింగ్ ఏదో గేలం ఉంది అని అర్థం. అది చాలా మంది తెలిసినా అది ఇగ్నోరెన్స్ అవుతుంది.
ఆ!
ఇందాక పోలీసులు ఈగోని హర్ట్ చేస్తే వాళ్ళు ఎలా పట్టుకున్నారో, పీపుల్ ఇగ్నోరెన్స్ని కూడా బ్రేక్ చేస్తే ఇలాంటి ఫ్రీ వెబ్సైట్ల జోలికి పోరు.
ఈ మధ్యన కూడా మూవీ రూల్స్ మేము చూస్తున్నాం కదా! నన్ను పట్టుకోలేరు అని చెప్పి మీ మూవీ రూల్స్ వాళ్ళు కూడా ఛాలెంజ్ చేస్తున్నారు.
అవును,
దాన్ని మీరెలా చూస్తారు?
అదే ఈ దెబ్బతో కొద్దిగా సెట్ అయిపోతారులేండి అందరూ. ఇప్పుడు పోలీసుల పవర్ ఏంటి, ఎలా వీళ్ళు చేయగలరు, ఇగ్నోరెన్స్ ఉన్నంత వరకు, ఇగ్నోర్ చేసినంత వరకు నడిచింది.
హ్మ్.
అతను ఛాలెంజ్ చేసిన విత్ ఇన్ మంత్స్ ఆఫ్ టైంలోనే రవిని పట్టుకున్నారు కాబట్టి కొద్ది కంట్రోల్ అవుతుంది.
నన్ను పట్టుకోలేరు అని ఛాలెంజ్ చేశారు కదా తను.
అందుకనే కదా ఇప్పుడు అర్థమైపోయింది కదా మనకు.
మన టెక్నికల్‌గా సపోర్ట్ చేస్తదంటారా? అంటే ఇంతకుముందు ఐబొమ్మకు వాళ్ళ ఎగ్జాంపుల్ వాళ్ళ వైఫ్ గాని, ఫ్రెండ్ గాని ఆ సంబంధం తెలిసింది ఎగ్జాంపుల్. అంటే మన టెక్నికల్‌గా మనకు తెలంగాణ పోలీస్‌కి అంత సపోర్ట్ లేదని ఈ మధ్యన.
Not only Telangana police, బయట ఉండే ఏ సర్వర్ని మన ఇండియన్ నుంచి ఏ టెక్కీ కూడా చేయలేడు.
హ్మ్.
అందుకని మన దగ్గర బాగా టెక్కీ ఇతను బాగున్నాడంటే బయటికి వెళ్ళే పని చేస్తాడు. Because ఇక్కడ ఈ సర్వర్లు కానీ మన దగ్గర ఉన్న కంపెనీస్ కానీ అతన్ని అఫోర్డ్ చేయలేవు.
హ్మ్.
ఇతను కూడా ఎక్కడో ఫ్రాన్స్కో ఎటు వెళ్ళి డ్యూటీలు చేసి అక్కడి నుంచి చేస్తున్న పని ఇదంతా.
హ్మ్.
సో ఇక్కడ పట్టుకోవడం పట్టుకోకపోవడం కాదు సార్, అసలు మనం ఎందుకు దానికి అట్రాక్ట్ అవ్వాలి? ఇప్పుడు ఈ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసుకోవడమే. ఇప్పుడు 100 మంది రవిలు మళ్ళీ వస్తారు, వేరే వేరే పేర్లతో మళ్ళీ ఇది చేస్తారు. మనం ఎడ్యుకేట్ చేయాల్సింది ఏంటంటే, అరే బాబు నీ ప్రైవసీ పోతుంది, రేపొద్దున నీకు బ్యాంక్ అకౌంట్లో ఇది అవ్వచ్చు, లేదా నీకు ఏదైనా హార్మ్ఫుల్ అయినటువంటి జరగవచ్చు అని చెప్పి మనం అవేర్నెస్ తెచ్చుకోవాలి.
పబ్లిక్ చాలా ఏమనుకుంటున్నారు? ఈ యాప్ నాకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారు చాలా వరకు.
అదే సార్, జనాలందరూ ఏంటి లుక్ కల్చర్ నుంచి బుక్ కల్చర్కి రావాలి.
అవును.
లుక్ కల్చర్ అంటే ఎప్పుడు చూడడమే, బుక్ కల్చర్ అంటే ఏదో కొద్ది జ్ఞానం వచ్చి ఏదైనా చదువుకోవడం. ఆ బుక్ కల్చర్కి వచ్చింది అనుకోండి, what's happening really, what's happening behind this free applications అనేది వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది.
అవును. ఓన్లీ టైమ్ కావాలి. సినిమా చూస్తే ibomma సినిమా చూస్తే ibomma అయిపోతుంది.
అది.
అట్లా
నిజంగా ఫ్రీగా ఏ ప్రోడక్ట్ వచ్చినా నేనే అక్కడ ప్రోడక్ట్ రా బాబు, నన్నే వాడు అమ్ముతున్నాడు అనే విషయం అర్థమైంది అనుకోండి. ఈవెన్ షాపింగ్ మాల్స్లో కూడా నెంబర్ ఇవ్వడు. నేను నెంబర్ ఎందుకు, నేను కొడుతున్నా కదా నువ్వు బిల్ వేయమంటాడు.
మన డేటా మొత్తం
అలా మన డేటాని ఇది చేయొచ్చు, మన డేటాని అమ్ముతున్నారు, వేరే వేరే వెబ్సైట్లకు మనల్ని తీసుకెళ్తున్నారు. ఈ అసలు ఒకటే ఆలోచించండి సార్, అంత పెద్ద సర్వర్ని ఇది చేశాడంటే మన ఆండ్రాయిడ్ ఫోన్లో మన ఫోన్ పేలోనో లేదా మన గూగుల్ పేలోనో ఉన్న మనీని చేయడం కూడా అది సాధ్యమైద్ది ముందు ముందు.
అయితే భవిష్యత్తు వాళ్ళు ప్రజల జాగ్రత్తలు ఎటువంటి మోసాలకు సాధ్యం ఉంటుంది.
అంతే కదా సార్, మోసపోయేది వాళ్ళే, చూస్తుంది వాళ్ళే, వాళ్ళకి వాళ్ళే తెలుసుకోవాలి. అది నేను అనేది.
భవిష్యత్తు ఓవరాల్ గా చూసుకుంటే ఇది ఒక పెద్ద సైబర్ క్రైమ్. దీనికి రవికి ఎలాంటి శిక్షలు పడబోతున్నాయి?
అదే అతని మీద ఏదో సమ్ టెన్స్లోనే ఉన్నాయి సార్ కేసులన్నీ. ఇప్పుడు ఛార్జ్ షీట్స్ ఫైల్ చేస్తున్నారు. ఎంక్వైరీ ఏమి జరగకముందే పోలీసులు చాలా విషయాలు కూకట్పల్లిలో హార్డ్ డిస్క్లు దొరకడం, అక్కడ ఫ్రాన్స్లో ఇది చేశాడని, ఇతను దొంగ పాస్పోర్ట్తో ఉన్నాడని, ఇలా చాలా రకాలైనటువంటి టెక్నాలజీకి సంబంధించిన సైబర్కి సంబంధించిన నేరాలు ఉన్నాయి. మన ఇండియన్ లాస్ని బ్రేక్ చేసి ఇతను చేసిన నేరాలు చాలా ఉన్నాయి. అది ఇంకా ప్రాసిక్యూషన్ వాళ్ళు చేసేదాన్ని బట్టి వాద ప్రతివాదనలు విని ఇతను ఏం చెప్పబోతున్నాడు అక్కడ, నా సరదాకి చేశాను అని చెప్పి ఫస్ట్లో చెప్పాడు. నేనే మొట్టమొదటిసారిగా నేనే మూవీ చూడాలి, ఆ థ్రిల్ కోసం చేశానని చెప్పి ఇతను చెప్తున్నాడు. లేదు ఇతను వెనక ఎవరైనా ఉన్నారా, ఏదైనా నెట్వర్క్స్ పనిచేస్తున్నాయా, ఇప్పుడు యాంటీ ఫిల్మ్ ఏజెన్సీలు అని కొన్ని వర్క్ చేస్తున్నాయి అది అని చెప్తున్నారు. దీని అంతటిని బట్టి అతని కేసులో వేసే శిక్ష తీవ్రత ఉండిద్దని నేను అనుకుంటున్నాను. అంత లీగాలిటీస్లో ఇతను ఇచ్చుకునే
అంటే సినిమా వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేసినట్టు?
అదే యాంటీ ప్రొడ్యూసర్స్, యాంటీ హీరోస్ కొంతమంది ఉన్నారు.
ఓకే ఓకే.
వాళ్ళల్లో వాళ్ళల్లో వారు ఉండి నా సినిమా ఇది అవుతుంది కాబట్టి అతని సినిమా కూడా ఇది అవ్వకూడదు, ఇట్లా చాలా మంది చాలా ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఆడకూడదు.
ఏమి ఎంక్వైరీ జరగకుండానే పోలీసులు ఇన్ని విషయాలు చెప్తున్నారంటే రేపు ఎంక్వైరీలో చాలా విషయాలు తెలిస్తే ఆ తెలిసిన దాన్ని బట్టి ఆయా శిక్షలు అకార్డింగ్ టు ఇండియన్ లా జరుగుతాయి సార్.
ప్రొడ్యూసర్స్ ఏంటంటే నాకు లాభం రాలేదు, వాడికి కూడా లాభం రాకూడదు, వేరే ప్రొడ్యూసర్ కూడా లాభం రాకూడదు అని చెప్పి.
అది అవును.
ఓకే రైట్. సరే, ఇప్పుడు జనాలు ఎగ్జామ్ పబ్లిక్ ఇటువంటి వెబ్సైట్స్ చూడకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మనకి ఎలా అయిపోయిందంటే సార్, ఇప్పుడు ఇంతకుముందు ఇంటర్నెట్కి వెళ్తే తప్ప ఇంటర్నెట్ యాక్సెస్ ఒక గంటకి 20 రూపాయలు 30 రూపాయలు తీసుకుని మనం ఇంటర్నెట్కి వెళ్ళేవాళ్ళం.
అవును.
ఆ తర్వాత మొబైల్ ఫోన్లోకి వచ్చేసింది, జియో వచ్చాక ఇంకా ఫ్రీ అయిపోయింది. జియో వచ్చాక ఇంటర్నెట్ వాడకం పెరిగి ఎక్కువ మంది రకరకాల టెక్నికల్ కోర్సులన్నీ నేర్చుకున్నారు.
అవును.
ఏది యూట్యూబ్ వీడియో ఎడిటింగ్లని, లేదంటే వాళ్ళ వాళ్ళ టాలెంట్తో యూట్యూబ్ వీడియోస్ చేయడం, మూవీస్కి వెళ్ళడం, సుజిత్ లాంటి వాళ్ళు యూట్యూబ్లో నుంచి వచ్చి ఓజీ లాంటి సినిమాలు తీయడం, ఇలాంటి యూట్యూబ్ను వాడుకొని కొన్ని లక్షల మంది బాగుపడితే, ఇంటర్నెట్ను వాడుకొని కొన్ని లక్షల మంది బాగుపడితే, దానికి ఆపోజిట్లో కొన్ని కోట్ల మంది పాడైపోయారు.
ఓకే. అంటే యూట్యూబ్ వల్ల లాభాలున్నాయి, నష్టాలున్నాయి.
ఇంటర్నెట్ వల్ల, not YouTube, ఇంటర్నెట్ వల్ల.
ఆ! ఇంటర్నెట్ వల్ల.
ఈ ప్రతి మొబైల్ వాడే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తని అదే మొబైల్ గూగుల్లో నేను ఏ మెసేజ్ మీద క్లిక్ చేయకూడదు, నేను నా నా డేటాని ప్రొటెక్టివ్గా ఎలా ఉంచుకోవాలి, అసలు ఈ మెసేజ్ వచ్చేదానికి అర్థం ఏంటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కొన్ని మెసేజ్లు వస్తాయి మనకి, XAMC X P అని వస్తుంది.
అవును. అవును.
పి అంటే అది ప్రమోషన్ అని.
హ్మ్. ఓకే.
AMC X G అని వస్తుంది.
ఆ!
జి అంటే గవర్నమెంట్ అని, అంటే మీకు ఆధార్ కార్డు ఓటీపీలు ఇవి.
అవును. హ్మ్.
AMC S అని వస్తుంది.
హ్మ్.
ఎస్ అంటే సర్వీస్, మీరు బ్యాంకులో నుంచి డబ్బులు తీసిన అంటండి.
సరే. ఓకే.
అంటే ఈ వచ్చే మెసేజ్లోని ఇన్ని రకాల అర్థాలు ఉన్నాయి. ఏది నార్మల్గా మీకు వచ్చే టెక్స్ట్ మెసేజ్లో
హ్మ్. అంటే కామన్ మ్యాన్‌కి ఇవన్నీ అర్థం కాదు.
ఇవన్నీ అర్థం కావు. పి ఎందుకుంది, ఎస్ ఎందుకుంది, జి ఎందుకుంది, ఇలాంటి.
ఆ! జీ ఎందుకుంది? హ్మ్.
ఇంకొకటి జే జే అని వస్తుంది ఒక మెసేజ్.
జే. ఓకే. హ్మ్.
జేజే అంటే జార్ఖండ్ జియో నెట్వర్క్ అని. జేఏ అని వస్తుంది, జార్ఖండ్ ఎయిర్టెల్ నెట్వర్క్ అని.
ఆ!
ఏఏ అని వస్తుంది, ఎయిర్టెల్ ఆంధ్రప్రదేశ్ నెట్వర్క్ అని.
ఇవన్నీ తెలియక పబ్లిక్.
అంటే మనకు వచ్చే మెసేజ్ ఇది ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పడానికి మన దగ్గర ట్రాయ్ అనే ఒక సంస్థ పెట్టి, ఇదిగో ఈ మెసేజ్ పలానా స్టేట్ నుంచి వచ్చింది, ఇది నీకు సంబంధం లేనిది, ఇది సర్వీస్ మెసేజ్ కాదు, సర్వీస్ మెసేజ్ చివరిలో ఎస్ అని వేస్తాము, గవర్నమెంట్ మెసేజ్ కాదు, గవర్నమెంట్ మెసేజ్ చివరిలో జి అని.
అవును. ఆ! జీ అనేసి.
అంటే ఒక టెక్స్ట్ మెసేజ్కి ఇన్ని రకాలు ఉంటే ఇంక మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళి ఎతికితే కొన్ని గవర్నమెంట్ ఏం చేసింది, మీకు ఇంటర్నెట్ ఎలా వాడాలి, మీరు జియో వాడితే వాడాలి. జియో వాడికి చెప్పింది ఏమని, ఈ 200 కంపెనీలు ఉన్నాయి మన ఇండియాలో, ఈ 200 కంపెనీల లింకులు నువ్వు ఓపెన్ చేయకు అని చెప్తుంది. అంటే మీరు ఇంటర్నెట్లో ఆ సైట్ మీద క్లిక్ చేశారనుకోండి, ఈ ఐడి అక్కడికి వెళ్ళి అక్కడ ఆగిపోతుంది.
హ్మ్. అవును.
జియో వేరే వాడికి పంపించదు, వాడి సైట్ వాడికి పంపించదు.
ఓకే.
అందుకని మన వాళ్ళు ఏం చేస్తారు, VPN అని ఉంది కొన్ని ప్రైవేట్ సంస్థలు, మీరు పంపించిన దానికి ఒక చిన్న మాస్క్ వేసి జియో వాడి దగ్గరికి పంపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇతను ఇది కాదు సైట్ అడిగేది, వేరే సైట్ అడుగుతున్నాడు, నువ్వు పంపించని, ఇది పంపిస్తుంది.
ఆ!
అక్కడ మళ్ళీ VPN వాడు ఉండి వీడు ఎక్కడికి అడిగాడో అక్కడ పంపిస్తాడు. అట్లా అర్థమైంది కదా మీకు. సో ఇంత టెక్నాలజీ మీరు వాడే వెనక జరుగుతుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. ఫ్రీగా వచ్చే వాటి మీద వెనకాల వెనకాల పడకండి. మీ ఎబిలిటీస్ని, మీ స్కిల్స్ని పెంచుకుంటే ఆటోమేటిక్గా ఆదాయం అదే పెరుగుతుంది.
హ్మ్.
మీరు నేను బెస్ట్ యాంకర్ అవ్వాలి, లేదా బెస్ట్ కెమెరామెన్ అవ్వాలి, బెస్ట్ ఫోటోగ్రాఫర్ అవ్వాలి, ఇలా మీ వాల్యూని పెంచుకునేటటువంటి పనులు అదే ఇంటర్నెట్లో నేర్చుకోండి.
ఓకే.
ఒక సమ్ ఫైన్ డే, ఒక 6 months to 1 yearలో me value ఆటోమేటిక్గా పెరిగిద్ది. అప్పుడు ఇక్కడ ఫ్రీగా దొరుకుతుందని ఇక్కడ చూడకుండా డైరెక్ట్గా ఐమాక్స్లో కూర్చొని దర్జాగా పాప్కార్న్ తింటూ ఉంటారు.
హ్మ్.
మీరు ఎప్పుడైతే మీ వాల్యూ పెంచుకోకుండా వాల్యుబుల్ థింగ్స్ని చీప్ వేలో తీసుకుందాం అనుకుంటారో మీకు ఎప్పుడైనా అది నష్టమే.
ఓకే. అర్థమైంది.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను. ఇది ఒక దొంగ ఒక ఇంటికి వెళ్తాడు సార్.
అవును.
ఇంటికి వెళ్ళి అక్కడ నుంచొని ఉంటాడు. కుక్క కూడా ఎదురుగానే ఉంటుంది.
హ్మ్.
కొద్దిసేపు చూస్తాడు, ఇది అరిచిద్దేమో అరిచిద్దేమో అని. ఆ కుక్కకి మాటలు వచ్చు అనే విషయం వీడికి తెలుసు. మరి అమ్మ ఇది అరిచి ఎవరినో ఒకరిని పిలిచిద్ది అని చెప్పి బిస్కెట్లు తీసి బిస్కెట్లు వేస్తాడు.
హ్మ్.
వేస్తే కుక్క తిని అప్పుడు అరిచిద్ది.
ఆ! ఆ!
ఆ బిస్కెట్ వేయక ముందు అరిచావు, అరవకుండానే ఉన్నావు కదా, ఎందుకు అరిచావు నువ్వు అంటాడు.
<chuckles>
నాకు కళ్ళు చూపు సరిగ్గా కనబడట్లా, నువ్వెవరో నాకు తెలియదు, నేను గుర్తుపడదామనే లోపు నువ్వు నాకు బిస్కెట్ వేసావు, ఊరకనే బిస్కెట్ వేస్తున్నా అంటే ఈడు ఇక్కడ ఏదో చేయడానికి వచ్చాడని నాకు డౌట్ వచ్చి అరిచాను అంటాడు.
ఓకే.
<laughs>
అది అంటే ఉచితాలు అనేవి అంత డేంజర్ అనమాట.
ఓకే. అర్థమైంది.
అది ఇన్ ఎనీ ఫార్మ్ ఆఫ్ ఉచితాలు, any form of free things అది.
Thank you for the advice, sir.
Thank you sir.